పై వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రజలను దోపిడీ చేస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్ర- ప్రజలను దోపిడీ చేస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులపై వెంటనే. We want! We want! We want! We want! We want! చర్యలు తీసుకోవాలి. ప్రజలను దోపిడీ చేస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రజలను దోపిడీ చేస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రజలను దోపిడీ చేస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులపై వెంటనే. We want! We want! We want! We want! We want! చర్యలు తీసుకోవాలి. ప్రజలను దోపిడీ చేస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రజలను దోపిడీ చేస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులపై వెంటనే.
విజిట్ ఇవ్వాలి సార్. ముందస్తు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు ఎమర్జెన్సీ సార్. మదనపల్లిలో పది పైన ఎవరికైనా ట్రీట్మెంట్ జరగాలంటేనే దొరకడం కష్టమైపోయింది సార్.
అక్కడ ఉంటారు కదా క్యాజువాలిటీ డ్యూటీ డాక్టర్.
ఉంటారు సార్. ఏమంటారంటే దీనికి సంబంధించిన డాక్టర్ లేరు అని అంటారు. మీరు తిరుపతికి వెళ్ళిపోండి అంటారు సార్. ఎక్స్రే అన్నారు సార్.
ఆల్రెడీ అప్పుడు
నెక్స్ట్ ఇంకోటి ఏమైందంటే ఇక్కడ ఆ, మన హిందూ హిందూ అసంఘిత కార్యక్రమాలు ఎక్కువ గవర్నమెంట్ హాస్పిటల్. స్థానిక సబ్ కలెక్టర్ గారి కార్యాలయం నందు ప్రజలను పీడిస్తూ ప్రజలను దోచుకుంటున్న ప్రైవేట్ ఆసుపత్రులపై చర్యలు తీసుకోవాలని, అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైన వైద్యులు లేక, వైద్య సదుపాయాలు లేక, ఏ కేసు పోయినా, చిన్న వ్యాధి పోయినా, పెద్ద వ్యాధితో ఎవరైనా బాధపడుతూ వెళ్ళినా కూడా వాళ్ళని రెఫర్ చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వ వైద్యాధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. అనంతరం సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మదనపల్లిలో మీరు గమనిస్తే ప్రైవేట్ మరియు కార్పొరేట్ ఆసుపత్రులు ప్రజలను వేలకు వేల రూపాయలు దోచుకుంటూ వాళ్ళకి సరైన వైద్యం అందించకపోవడమే కాకుండా వాళ్ళు నిర్వహిస్తున్న ఆసుపత్రుల్లో నిమ్మ నియమ నిబంధనలకు విరుద్ధంగా అన్సర్టిఫైడ్ స్టాఫ్ను నియమించుకొని వారి దగ్గర ప్రజలకు ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న పరిస్థితి ఈ రోజు మదనపల్లిలో నెలకొనింది. దీనిపై గతంలో ఎన్నోసార్లు ఎన్నో చోట్ల ఎంతో మంది సంబంధిత అధికారులకి, మంత్రివర్గ కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అయినప్పటికీ మేము ఫిర్యాదు చేసినప్పుడు మాత్రం తూతు మంత్రంగా ఎంక్వైరీ వేయడం జరుగుతుంది. ఎంక్వైరీకి వచ్చిన సంబంధిత డిఎంహెచ్ఓ గారు కానీ సంబంధిత అధికారులు కానీ ఒక బ్యాగ్ తెచ్చుకొని ఆ బ్యాగ్ నుండి డబ్బు వచ్చిన తర్వాత ఆ ఎంక్వైరీలో అన్ని కూడా కరెక్ట్ గా ఉన్నాయని చెప్పేసి ఒక రిపోర్ట్ పెట్టేసి వెళ్ళిపోవడమే జరుగుతుంది. కానీ ఏ హాస్పిటల్ మీద కానీ ఏ వైద్య వైద్యుల మీద కానీ చర్యలు తీసుకున్న దాఖలా లేవు. సరే, ప్రైవేట్ హాస్పిటల్ ఇట్లున్నాయి, కార్పొరేట్ ఆసుపత్రులు ఇట్లున్నాయి. కనీసం పేద ప్రజలు గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి వైద్యం తీసుకుందామని గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే మదనపల్లిలో జిల్లా హోదా కలిగిన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. కానీ మీరు గమనిస్తే ఏ వ్యాధికి పోయినా కూడా సంబంధిత డాక్టర్లు లేవు, ఇక్కడ ఎక్స్రేలు తీసేకి టెక్నీషియన్ లేరు, లేకపోతే ఇక్కడ మిషనరీ లేదు అని చెప్పి వాళ్ళని తిరుపతికి.